భగత్ సింగ్ స్ఫూర్తితో రైతు నల్ల చట్టాలపై పోరాటం చేసి కేంద్ర ప్రభుత్వం మెడలు వంచుతామని రైతు కార్మిక సంఘాల నాయకులు స్పష్టం చేశారు. బ్రాడీపేటలోని పిఎల్ రావు భవన్ లో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రైతు కార్మిక సంఘాల నాయకులు మాట్లాడారు. భగత్ సింగ్, సుఖదేవ్, రాజగురులని ఉరితీసిన నేపథ్యంలో ఈ నెల ఇరవై మూడున గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో వారి వర్ధంతి కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని చెప్పారు. బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాజ్యాంగానికి విరుద్ధంగా పాలన కొనసాగుతుందని, ప్రభుత్వ రంగ సంస్థల్ని కార్పొరేట్ సంస్థలకి అప్పగిస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
మార్చి ఇరవై మూడు అంటే రేపు ఇరవై మూడవ తేదీన భగత్ సింగ్, సుఖదేవ్, రాజగురులు ఉరితీసిన దినంగా రేపు వర్ధంతి సందర్భ కార్యక్రమాలు జరుగుతున్నాయి. దీంట్లో భాగంగానే ఆనాడు భగత్ సింగ్ బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా ప్రజల మాన ప్రాణాలు కాపాడాలని చెప్పేసి ఈ దేశంలో ఉన్న వనరులను బ్రిటిష్ వాళ్ళు కొల్లగొట్టడానికి వ్యతిరేకంగా ఆ రోజు విప్లవకారుడిగా పోరాటం చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ప్రజలను చైతన్యపరచడానికి, యువకులను ఉత్తేజపరచడానికి ఆ రోజున అసెంబ్లీలో ప్రాణహాని జరగకుండా బాంబు విసరటం, బాంబు విసిరిన తర్వాత కరపత్రం వేయటం, ఆ కరపత్రం ఇవన్నీ పొందుపరచడం జరిగింది. విదేశీయులైనా మీరు మా దేశంలో వెళ్ళిపోవాలని చెప్పేసి, అదేవిధంగా మన దేశంలో ఉన్న వనరులు కాపాడుకోవాలని చెప్పేసి ఆ విధంగా తెలియజేయడం జరిగింది. ఇదే పద్ధతిలో ఈ రోజున స్వదేశీ పాలకులైన బీజేపీ పాలకులు ఈ రోజున పరిపాలనకు వ్యతిరేకంగా ఢిల్లీ రైతు ఉద్యమం జరుగుతున్న నేపథ్యం, భగత్ సింగ్ ఆదర్శంగా ఢిల్లీ రైతు పోవటం మొదటి దశగా అప్పుడు విజయవంతం చేయడం జరిగింది. ఏదైతే హామీలు ఇచ్చి నరేంద్ర మోడీ హామీలని అమలుపరచలేదో దాని వ్యతిరేకంగా రెండో ఉద్యమం ఈరోజు జరుగుతున్న ఈ నేపథ్యంలో భగత్ సింగ్ని మరలా గుర్తు చేసుకుంటూ ఈ దేశంలో వనరులను కార్పొరేట్ దేశంలో ఉన్న కార్పొరేట్ సంస్థలు విదేశీ కార్పొరేట్కు అప్పచెప్పే విధంగా ఈ ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి రేపు జరిగే భగత్ సింగ్ యొక్క వర్ధంతి సందర్భంగా దేశ ప్రజలను, యువతలను యువకులను చైతన్యపరచడం కోసం అన్ని గ్రామ, మండల, జిల్లా కేంద్రాల్లో వర్ధంతి సభ జరగాలని రైతు సంఘాలు, కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు, అదేవిధంగా ప్రజలు కూడా పాల్గొనాలని చెప్పేసి మేము ఈరోజు Guntur జిల్లా రైతు కార్మిక ప్రజా సంఘాల ఆధ్వర్యంలో సమావేశంలో తీర్మానించడం జరిగింది. అందువల్ల గ్రామ మండలాల్లో ప్రజలందరూ మరొకసారి పాల్గొనాలని చెప్పేసి మేము కోరుతున్నాం.
దేశ స్వతంత్రోద్యమానికి సంబంధించిన ప్రధానమైనటువంటి లక్ష్యాలు స్వావలంబన, ఫెడరలిజం, లౌకికతత్వం, సామ్యవాద లక్ష్యాలు తదితర అంశాల కోసం అని చెప్పేసి అని వందల సంవత్సరాల పాటు స్వతంత్రోద్యమం జరిగింది.
ఈరోజు స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ డెబ్భై ఆరేళ్ల తర్వాత స్వతంత్రోద్యమ లక్ష్యాలకి భిన్నమైనటువంటి పద్ధతుల్లో ఈ దేశ పరిపాలన సాగుతూ ఉంది. బీజేపీ రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత రాజ్యాంగ స్ఫూర్తికి భిన్నమైనటువంటి పద్ధతుల్లో దేశంలో ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ ప్రైవేటీకరణ చేయటం, రాజ్యాంగ వ్యవస్థలన్నింటినీ కూడా కేంద్ర ప్రభుత్వం తన గుప్పెట్లో పెట్టుకొని తన కీలుబొమ్మగా వ్యవహరింప చేసేటువంటి విధంగా చేస్తూ ఉంది. పచ్చి అవినీతి పరమైనటువంటి ప్రభుత్వంగా రుజువు అవుతూ ఉంది ఒక్కొక్క అంశం బయటకు వచ్చే కొంది. ఇటువంటి నేపథ్యంలో దేశంలో నిరుద్యోగం, అట్లాగే దారిద్ర్యం తాండవిస్తూ ఉన్నాయి. ఆకలి సూచీలో మన దేశం అగ్రస్థానంలో వెలుగొందుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ సందర్భంగా దేశ స్వతంత్రోద్యమ స్ఫూర్తిని మరోసారి ప్రజానీకంలోకి తీసుకువెళ్ళేటువంటి దాన్ని ఈ భగత్ సింగ్ వర్ధంతి సందర్భాన్ని వినియోగించుకోవాలని చెప్పేసి అని కార్మిక ప్రజా సంఘాలు అట్లా రైతు సంఘాలన్నీ కూడా నిర్ణయం చేయటం జరిగింది.